Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక అందులో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఇక మిత్రులారా, ఇక నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో చాలా కీలకంగా మరి ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, క్యాబినెట్ సమావేశం మొత్తం కూడా కాళేశ్వరం మీదనే జరిగింది. ఎందుకంటే కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారే దీనికి పూర్తి బాధ్యత వహించాలని, ఇక అదేవిధంగా ఊరు మార్చి పేరు మార్చి అవినీతి పునాదుల మీద కాళేశ్వరం నిర్మాణం చేసిందని చెప్పి ఇక మొత్తం మీద ఇక కేసీఆర్ గారిని గట్టిగానే అరుచుకున్నారు. ఇక కట్టుడు నుంచి కూల్చుడు దాకా మొత్తం కర్మ కర్త క్రియ మొత్తం కూడా కేసీఆరే. ఇక దీని మీద మరి క్యాబినెట్ మీడియా సమావేశం కూడా పెట్టింది. ఇక ఈ మీడియా సమావేశంలో మరి ఖచ్చితంగా దీని మీద సభలో చర్చించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే ఎవరు ఎంత అవినీతి చేసిండ్రు, ఎవరు దీనికి బాధ్యులు, ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలు కావడానికి గల కారణాలన్నింటి కూడా ప్రజలకు తెలియాలి. కాబట్టి దీనిని అసెంబ్లీలో చర్చ ఖచ్చితంగా జరగాలి, ప్రతి ఎమ్మెల్యేకు ఈ విషయం తెలవాలి అనే ఉద్దేశంతో మొత్తం మీద క్షేత్రస్థాయిలో ఒక ప్రణాళికను రూపొందించుకొని అసెంబ్లీలో దీనిని చర్చ పెట్టే విధంగా ఒక ప్రణాళికనైతే ఇక రూపొందిస్తారనే చెప్పాలి. ఇక మొత్తం మీదనైతే ఇక దీనికంతటికీ కూడా బాధ్యుడు మరి కేసీఆర్ అని చెప్పి ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఎప్పుడైనా ఎవరినైనా అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఈ కాళేశ్వరం విషయంలో ఒకవేళ అరెస్టులైతే ఎట్టి పరిస్థితుల్లో కలవరపడొద్దు, భయపడవద్దు, ఆందోళన చెందవద్దు. మరి ఏ క్షణమైనా ఎవరినైనా అరెస్టు చేసేటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి అందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి ఇక ఫామ్ హౌస్లో పార్టీ నేతలతోని కేసీఆర్ గారు ఒక సమావేశం పెట్టింది. ఇక మొత్తం మీద ఈ సమావేశం అంతా కాళేశ్వరము మరి వాళ్ళు సభలో అడిగేటువంటి ప్రశ్నలకు ఏ విధంగా సమాధానం చెప్పాలి, ఎట్లా దాన్ని ధీటుగా ఎదుర్కోవాలి, ధీటైనటువంటి సమాధానం ఎట్లా చెప్పాలనే దాని మీదనే ఇక మొత్తం మీద ఇక మరి పార్టీ నేతలతోని మరి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టిండు కేసీఆర్ గారు. ఇక చూడాలి మరి మిత్రులారా, మరి ఫామ్ హౌస్ అయితే మీటింగ్ పెట్టింది కానీ మరి నిజంగా ప్రశ్నలకు జవాబు చెప్తాడా లేదా అనేది ఇది ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఇది ఒక పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది. ఇక చూద్దాం రేపో మాపో మరి నిజంగానే ప్రశ్నలకు జవాబులు చెప్తారా లేకుంటే వీళ్ళు నిజంగానే జైలుకు పోతారా, ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ పార్టీకి మరి గువ్వల బాలరాజు గారు గుడ్ బై చెప్పింది. ఇక ఈయన కేసీఆర్ గారికి చాలా అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కేసీఆర్ గారి మీద ఈయన కూడా వాళ్ళని అడిగిన ఈ గువ్వల బాలరాజు గారు. మరి సొంత వాళ్ళని ఏమన్నా సరే కానీ మరి కేసీఆర్ గారిని ఏమన్నా అంటే మాత్రం ఊరుకునే మనిషి కాదు ఈయన. మరి అసొంటి మనిషికి ఏడ బాధ అనిపించిందో, ఎక్కడే మనసు ఎదిరిందో కానీ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి ఇక రాజీనామా చేసింది మాజీ ఎమ్మెల్యే గారు. ఇక ఏమంటున్నారంటే, పార్టీని ఇంతకాలం నేను అనేక రకాలుగా కాపాడుకుంటూ వచ్చిన, కానీ నాకెందుకో ఈ మధ్య కాలంలో మరి పార్టీ నేతలు మరి పార్టీ పెద్దలు కూడా నన్ను పెద్దగా దగ్గరికి రానిస్తలేదు. దీంతో మనస్తాపానికి గురైనటువంటి గువ్వల బాలరాజు గారు ఇక బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పింది. ఇక మొత్తం మీదనైతే మరి ఇవాళ రేపోనట బీజేపీలో చేరేటువంటి అవకాశం కూడా ఉన్నదట. ఇక మరి ఈయన చేరతాడా చేరడా కానీ ఇక ఇదైతే నిజంగానే కొద్దిగా పుకార్లు షికారులు అయితే గట్టిగానే అవుతున్నాయి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీసీ బిల్లు కోసం మరి పార్లమెంట్లో పట్టు వదలకుండా కొట్లాడడం కోసం ఇక మన బీసీ నేతలతో పాటు ఇక కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఇక ఒక ధర్నా చేయడానికి ఇక హైదరాబాద్కి వెళ్ళి ఒక రైలు ప్రయాణం మొదలుపెట్టింది. మొత్తం రైల్లో మొత్తం వీళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కొంతమంది బీసీ నేతలు, అందులో టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ మేడం గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇట్లా కొంతమంది బీసీ నేతలంతా కూడా ఇక రైలు ఎక్కిర్రు. మొత్తం మీద ఢిల్లీలో మరి మొత్తం మీద ఢిల్లీ పెడతారు పోతురు. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీ బిల్లును ఆమోదించేంత వరకు ఈ పోరుబాట ఆగదని చెప్పి ఇక పొన్నమన్న అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక చాలా గట్టిగానే పోరాటం చేస్తున్నారు. ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడాడు. మరి కవిత గారిని ఉద్దేశించి ఇప్పుడు 72 గంటల పాటు ఆమె నిరాహార దీక్ష చేస్తుంది కదా, ఏదైనా నిజంగానే ఆమెకు బీసీల మీద అంత ప్రేమ ఉంటే ఢిల్లీలో రేపు మహాధర్నా జరుగుతుంది, ఆ ధర్నాలు వచ్చి పాల్గొనమను. నిజంగానే నిజంగా ఈమె బీసీల మీద ప్రేమతో చేస్తుందా లేకుంటే రాజకీయ లబ్ధి కోసం చేస్తుందా అర్థమవుతుంది. మరి నిజంగా ఆమెకు నిజాయితీ ఉంటే రేపు ఢిల్లీకి వచ్చి మాతో పాటు కూర్చోమని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుతుంటే వచ్చింది. ఇక నిజంగా మరి ఏమంటుందంటే ఇక హైదరాబాద్లోని మరి కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు ఇదే బీసీ బిల్లు కోసం మరి ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నా అని చెప్తుంది. ఏమంటుందంటే ఇది రాజకీయం కాదట, నన్ను కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు రాజకీయంగా మాట్లాడతారు, కానీ ఇది రాజకీయం కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. కాబట్టి ఇవాళ 42% బీసీలకు రిజర్వేషన్లు దక్కేదాకా నా పోరాటం ఆపనని చెప్పి మొత్తం మీద హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర ఇక 72 గంటల పాటు దీక్షలైతే కొనసాగే విధంగా మరి నిన్ననైతే ఈ దీక్ష ప్రారంభించింది. ఇక ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు మొత్తం మీద మరో పోరాటాన్ని అయితే ఇక గట్టిగానే చేస్తా అని చెప్పి ఇక భీష్మించి కూర్చుంది. ఇక మరి ఇప్పటికే సర్కారు అనుమతి చక్కగా లేదు ఈమెకు, మరి హైకోర్టు అనుమతి తెచ్చుకోవడానికి కూడా ఇక ఆమె ఒక ఆలోచన చేస్తుందట. కానీ మొత్తం మీద దీక్షకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అయితే కొనసాగుతూనే ఉందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తగువుల దారిలో తమ్ముడు అన్న, ఈ తగువుల దారిలో తమ్ముడు అన్న ఎవరంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి. ఇక వీళ్ళిద్దరి మధ్యన ఒక తగువు మొదలైంది. ఇక ఈ మధ్య కాలంలో మరి రాజగోపాల్ రెడ్డి గారు ఏమో ముఖ్యమంత్రి గారు ఏది మాట్లాడినా దాన్ని విమర్శలు చేస్తూనే ఉంటాడు.
ఏది మాట్లాడినా ఇక మొన్న ముఖ్యమంత్రి ఏమన్నాడు, 10 ఏళ్ల దాకా నేనే ముఖ్యమంత్రిని ఉంటా అనేవరకల్లా ఈయనకు బగ్గున మండింది. ఏ అట్టెట్లా మాట్లాడతావు నువ్వు, అధిష్టానం నిర్ణయం ఉండదా, అంత నువ్వేనా కథ కర్మ క్రియ మొత్తం, నువ్వు అట్టెట్లా మాట్లాడా, కాంగ్రెస్ లో పెద్దలే లేరా, ఇక ఇంకొకరు లేనే లేరా, నువ్వెట్లా ముఖ్యమంత్రి అవుతావు, 10 ఏళ్ళు ఉంటా అని ఎట్లా చెప్తావు అని చెప్పి దీని మీద పెద్ద రాద్ధాంతం చేసిండు మన రాజగోపాల్ అన్న. ఇక మరి అన్న అయినటువంటి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటుండంటే, ఏది ఏమైనా సరే 10 ఏళ్ల దాకా మరి రేవంత్ రెడ్డి ఉండాలి, అట్లుంటేనే మంచిదని చెప్పేమో ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటుంది. ఇక మరి మొన్న సోషల్ మీడియాలో డిజిటల్ మీడియాను ఉద్దేశించి చెంప చెల్లు అనిపిస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు కదా, ఓనమాలు రానోళ్ళంతా కూడా జర్నలిజం ఉన్నారని అన్నాడు కదా, జర్నలిజం ముసుగులో పనిచేస్తున్నారని అన్నాడు కదా. ఇక దీని మీద కూడా రాజగోపాల్ రెడ్డి గట్టిగానే గరమైంది. ఇక ఆయన ఏమంటుండంటే, సోషల్ మీడియా లేకపోతే నువ్వేడున్నావు, గత ప్రభుత్వాన్ని పడగొట్టడంలో సోషల్ మీడియా అనేది చాలా గట్టిగా పనిచేసింది, ఆ ప్రభుత్వం పడిపోయింది కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఇవాళ విలేకరులను ఈ విధంగా కించపరిచినట్టు మాట్లాడతావా? మరి నిజంగానే ఓనమాలు రానున్నటువంటి వాళ్ళు జర్నలిజంలో ఉంటే ఇవాళ ఓనమాలు రానటువంటి వాళ్ళు నిజంగానే ఇవాళ రాజకీయాలలో ఉన్నారు కదా అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. కొంత మొత్తం మీదనైతే ఏది మాట్లాడినా రాజగోపాల్ రెడ్డికి మరి మంత్రి పదవి రాలేదనే బాధ ఉన్నదా లేకపోతే ఏమైందో కానీ మరి ముఖ్యమంత్రి గారు ఏది మాట్లాడినా కానీ తప్పకుండా దాన్ని తప్పు పడుతున్నాడు. ఇక మొత్తం మీదనైతే ఇక దీని మీద అన్నదమ్ముల మరి అనుబంధం మొత్తం కూడా ఈ మధ్యకాలంలో ఎందుకు ఏమో కానీ ఇక తమ్ముడు చేసేటువంటి పనులు మొత్తం కూడా తవుకే మరి మొదలైనవి. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక 113 మందికి స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ స్కూల్ పిల్లలకి 113 మందికి ఒకటే బాత్రూమ్. ఇక మూత్రం పోవాలన్న వాళ్ళకే దొడ్డి పోవాలన్న వాళ్ళకే ఒకటే 113 మందికి. ఇక ఇది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లాలోని సంజీవ నగర్లో ఇగో ఈ కార్యం ఉంది మొదలైంది. ఇక చూడండి మిత్రులారా, ఇవాళ సర్కారేమో చాలా గట్టిగా మాట్లాడుతుంది, చాలా గొప్పలు మాట్లాడుతుంది. మరి సంగారెడ్డిలోని సంజీవ నగర్లో సర్కారు బడి తీరు ఎట్టున్నదో ఒకసారి ఆడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఒకసారి పోయి చూడ్రి. సంగారెడ్డి చాలా డెవలప్ అయింది, సంగారెడ్డి ఇవాళ చాలా గొప్పగా పనిచేస్తుంది, సర్కారు కూడా గొప్ప అవకాశం ఇస్తుందని చెప్పి సర్కారు చాలా గొప్పల మాటలు మాట్లాడుతుంది కదా. ఇవాళ వీళ్ళ తిప్పలు ఎట్టున్నాయో ఒకసారి పోయి చూడ్రి ఆ పిల్లల తిప్పలు. నిజంగా మీకు సర్కారు బడుల మీద నిజంగానే వాళ్ళకి పెట్టే మధ్యాహ్నం భోజనం మీద శ్రద్ధ ఉన్నట్టయితే ఒక్కసారి సంగారెడ్డికి సంజీవనగర్ పోయి సర్కారు బడి పరిస్థితి ఎట్టుందో ఒకసారి చూడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇది కూడా మళ్ళీ అదే కథ. మళ్ళీ ఏమైందంటే 64 మంది మరి హాస్టల్ పిల్లలకు అస్వస్థ అన్నట. ఇక చూడండి, కలుషిత ఆహారం తిని ఇక మొత్తం మీద ఆ ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. ఒక్కటి కాదు రెండు కాదు 64 మంది అట. ఇక ఇందులో ఇక మరి వీళ్ళు నిజంగానే ఖమ్మం జిల్లా కొల్లూరులోనట. అదేవిధంగా ఖమ్మం జిల్లా కొల్లూరులో, అదేవిధంగా భూపాలపల్లిలో మొత్తం 64 మంది విద్యార్థులకు అస్వస్థ. ఇవాళ హాస్టల్ పిల్లల కోసము వాళ్ళ ఆహారం కోసం సర్కారు చాలా గొప్పగా మాట్లాడుతుంది. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఒక మంచి పోషకాహారం, శుభ్రమైనటువంటి ఆహారం పిల్లలకు అందిస్తున్నామని చెప్పి చాలా గొప్పగా చెప్తుంది కదా ప్రభుత్వం. నిన్న మొన్నటి దాకా బడిబాట పడుతున్నామని చెప్పి ఓ బడి బాట అని, గురుకులాల బాట అని, హాస్టళ్ల బాట అని చెప్పి ఒక 4 రోజులు తిరిగింది, కథం బంద్ పెట్టింది. ఇక గదే పురుగుల అన్నం, గదే నీళ్ళ చారు. ఈ ప్రతిరోజు మొన్న గద్వాల జిల్లా అలంపూర్లో జరిగినటువంటి విషయం కూడా అదే. పాపం పోరలంతా కలిసి ఏం చేసిర్రు, వాళ్ళు కూడా పోరుబాట పట్టిర్రు. అలంపూర్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా పాదయాత్ర చేసి కలెక్టర్ దగ్గర పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. ఇక మరి సర్కారు ఎందుకున్నట్టు, వాళ్ళ సమస్యలు ఎట్లా తీరుస్తున్నట్టు? కాబట్టి నిజంగా చెప్పాలంటే విద్యాశాఖ ముఖ్యమంత్రి గారు మీరు ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఈ విద్యాశాఖ మీకు అచ్చిరాదు, ఎవరికన్నా మంచోళ్ళు చదువుకున్న వాళ్ళకి ఇయ్యరు. పిల్లల మీద శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళు, చదువు మీద శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళని తీసుకుపోయి ఇన్ఛార్జిగా పెట్టరు. ఇది మీ తోని కాదు, మీరు మెయింటైన్ చేయలేరు అని అందరు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ మరి మొత్తం మీద హాస్టల్ పిల్లలకు మంచి ఆహారం కావాలని కోరుకుంటూ, ఇక చివరగా మరొక వార్త ఏంటంటే, ఇక హైదరాబాదులో కుండపోత వాన, ఎక్కడ చూసినా కానీ రోడ్లన్నీ జలమయమైపోయినాయి. ఇక చెరువులను తలపించే విధంగా నిన్న మొత్తం భారీ వర్షం అయితే కురిసింది. ఇక కొన్ని ద్విచక్ర వాహనాలు కూడా కొట్టుకపోయినాయి.
ఇక ప్రస్తుతం అయితే హైదరాబాద్ అంతా ఆగమాగం పరిస్థితి ఉంది. ఇక మరి అధికారులు కూడా గట్టిగానే హెచ్చరిస్తున్నారు, అవసరమైతే తప్ప చీటికి మాటికి బయటికి వెళ్ళొద్దు అని చెప్పి ఇక మరి ప్రభుత్వం కూడా అప్రమత్తం చేసింది, అధికారులు కూడా మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరి వాళ్ళు కూడా మనల్ని హెచ్చరిస్తున్నటువంటి విషయం. సో మిత్రులారా, మరి ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.